Hi viewers, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నారనమాట. ఈ రోజు అయితే సరికొత్త టాపిక్ అయితే మీ ముందుకు వచ్చేసాను. కాబట్టి మీరు చేయాల్సిందల్లా తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసింది, అలాగే ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. డిసెంబర్ నాలుగో తేదీ Pushpa two cinema international wide release అయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే హైదరాబాద్ లో సంధ్యా థియేటర్ కి దిల్సుఖ్ నగర్ కి సంబంధించిన భాస్కర్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ సినిమా చూడడానికి వెళ్లడం జరిగింది. అదే సమయంలో అల్లు అర్జున్ గారు కూడా ఆ థియేటర్ కి రావడంతో పెద్ద తొక్కిసలాటే జరిగి భాస్కర్ గారి భార్య రేవతి అక్కడికక్కడే మరణించడం జరిగింది. అలా కొడుకు అయితే తీవ్ర గాయాలు పాలై హాస్పిటల్లో ఇప్పటికి కూడా చికిత్స పొందుతున్నాడన్న విషయం మనకు తెలుసు. అయితే ప్రస్తుతం ఆ పిల్లాడి పరిస్థితి ఎలా ఉంది అనే విషయం కానీ తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టేసుకుంటారు. ఎందుకంటే ఇప్పటికీ ఆల్రెడీ మూడున్నర నెలలైంది, కానీ ఇంకా ఆ అబ్బాయి కోలుకోలేదు. కోలుకుంటాడు అన్న గ్యారంటీ కూడా లేదు. కానీ ఇప్పటికీ చికిత్స జరుగుతూనే ఉంది. సో అతని హెల్త్ కండిషన్ ఎలా ఉంది అనే విషయం తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. సో ఆ రోజు జరిగిన తొక్కిసలాట్లో భార్య అయితే మరణించింది. పాపం పిల్లాడైతే శ్రీ తేజ్ అనమాట వీడి పేరు. వీడు ఇంకా హాస్పిటల్లో చికిత్స పొందుతూనే ఉన్నాడు. సో తర్వాత అల్లు అర్జున్ ఈ పుష్ప టూ టీమ్ మీద అయితే కేసు వేశారు. మొత్తం అక్యూజ్డ్ ఎయిటీన్ మెంబర్స్ గా భావించడం జరిగింది. అలాగే అల్లు అర్జున్ అయితే అక్యూజ్డ్ లెవెన్ గా అయితే భావించి అరెస్ట్ చేశారు. తర్వాత పెద్ద చర్చ జరిగి రిలీజ్ అయితే బయటకైతే వచ్చారు. అదంతా వేరే విషయము. సో పాపం ఈ పిల్లాడికి ట్రీట్మెంట్ ఖర్చులకి అదంతా ఇప్పటికి కూడా పుష్ప టూ టీం వాళ్ళే భరిస్తున్నారు అంట. మంత్రి కోమటిరెడ్డి గారికి ఇరవై ఐదు లక్షలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పుష్ప టూ టీం మెంబర్స్ అయితే ఒక కోటి రూపాయల దాకా ఇచ్చారు. ఇంకా అల్లు అరవింద్ గారు కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు అప్పటికప్పుడే అందజేయడం అయితే జరిగింది. కానీ ఇప్పటికీ మూడున్నర నెలలు అయినా కానీ ఇప్పటికి కూడా చికిత్స అయితే కొనసాగుతుందన్నమాట. దీనికయ్యే ఖర్చు అంతా కూడా పుష్ప టూ టీం మెంబర్స్ అయితే పెట్టుకుంటున్నారన్న విషయం అయితే శ్రీ తేజ్ వాళ్ళ నాన్న అంటే భాస్కర్ గారే ఇటీవల చెప్పడం అయితే జరిగింది. చివరికి బాబు యొక్క హెల్త్ కండిషన్ కి వస్తే మాత్రం మూడున్నర నెలలు అయినప్పటికీ ఈ పాపం ఇంకా అబ్బాయి పరిస్థితి కుదుట పడలేదు. మొన్నటిదాకా అయితే ఒక నెల క్రితం వరకు అంటే రెండు నెలల వరకు దాదాపు వెంటిలేటర్ మీద అయితే నడుస్తున్నాడంట. ఈ మధ్యగా ఒక నెల క్రితం నుంచి వెంటిలేటర్ అయితే తీసేశారంట. అది ఈ బాబు యొక్క నాడి వ్యవస్థ అయితే చాలా దెబ్బతినిందంట. సో that ఏమవుతుందంటే సెన్సేషన్స్ తెలియడం లేదు, ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా గుర్తుపట్టలేకపోతున్నారు. అలాగే మనం ఏం మాట్లాడినా కూడా అర్థం చేసుకోలేకపోతున్నారంట. అంతేకాదు పదార్థాలు కూడా అన్ని గ్యాస్ట్రోటోమీ ద్వారా పైప్ ద్వారా డైరెక్ట్ గా అయితే లోపలికి పంపిస్తున్నారంట. సో కోలుకోవడానికి ఎంత టైం పడుతుందో అని చెప్పలేము. అలాగే కంప్లీట్ గా కోలుకుంటారని కూడా చెప్పలేకపోతున్నారు అని చెప్పేసి శ్రీతేజ్ వాళ్ళ నాన్న అయితే మీడియాతో మాట్లాడుతూ కంటతడి పెట్టుకున్న విషయం అయితే తాజాగా వైరల్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.